హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? ఆశిస్తున్నాను మీరంతా చాలా బావుంటారు. ఈరోజు వీడియోలో మీరు ఎవరి గురించి ఆలోచిస్తున్నారో, ఆ వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నాడో చూద్దాం. మీ ముందు రెండు నంబర్లు ఉన్నాయి. రెండు మంది వ్యక్తుల కోసం చూడొచ్చు. ఒకరికంటే ఎక్కువ మంది గురించి తెలుసుకోవాలనుకుంటే కూడా వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తారు, అలాగే ఈ రిలేషన్షిప్లో వాళ్ళు తర్వాత ఏం అడుగు వేయబోతున్నారు, భవిష్యత్తులో మీతో ఏం చేయాలని అనుకుంటున్నారో కూడా తెలుసుకుందాం. రెండు నంబర్లు ఉన్నాయి, చాలా జాగ్రత్తగా చూడండి. ఇప్పటిదాకా మీ నంబర్ ఎంచుకున్నారని ఆశిస్తున్నాను. సరే, ఇప్పుడు నంబర్ వన్తో మొదలు పెడదాం. మీరు ఎవరి గురించి ఆలోచిస్తున్నారో ఆ వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తాడో తెలుసుకుందాం. అతని మనసులో, హృదయంలో మీకోసం ఏ ఆలోచనలున్నాయో. నంబర్ వన్, మీరు ఎవరి గురించైతే ఆలోచిస్తున్నారో వాళ్ళని మీ మనసులో గట్టిగా పెట్టుకోండి. సరే, కార్డ్స్ ఎనర్జీ ఏంటో చూద్దాం. టెన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ ఉంది. మిమ్మల్ని తమ ఫ్యామిలీలో భాగం చేసుకోవాలని ఆలోచిస్తున్నారు. మీలో లైఫ్ పార్ట్నర్గా సరిపడతారని అనుకుంటున్నారు. మీలో ఒక లైఫ్ పార్ట్నర్లో కావాల్సిన అన్ని గుణాలు ఉన్నాయని వాళ్ళు భావిస్తారు. టెన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ వల్ల మీ పెళ్లి జరిగిపోయి ఉండొచ్చు, లేదా జరగబోతోంది, లేదా భవిష్యత్తులో జరుగుతుంది. మీతో ఉంటే ఏమీ కొదవ ఉండదని వాళ్లకు అనిపిస్తుంది. మీ జాబ్ బావుందేమో, లేదా మీరు మంచి ఫ్యామిలీ నుంచి వచ్చారేమో, మీతోనే మంచి ఫ్యూచర్ కనిపిస్తోందని వాళ్ల మనసులో ఉంటుంది. మీరు ఏదో ఒక ఫీల్డ్లో పనిచేస్తారు, లేదా ఏదో విద్యలో నేర్చుకున్నారు. టీచర్ లేదా ప్రొఫెసర్ కావచ్చు. మిమ్మల్ని ఇతరుల కంటే డిఫరెంట్గా చేసే ఏదో ఒకటి ఉంది. మీరు చదువులో చాలా తెలివైనవారు. మిమ్మల్ని అర్థం చేసుకోలేరు. కానీ మీరుంటేనే ప్రాముఖ్యత ఉందని, మీలాంటి వాళ్ళు ఇంతవరకు ఎవ్వరూ కనిపించలేదని అనుకుంటారు. మీరు చాలా తెలివైనవారు, జ్ఞానవంతులు, అందంగా ఉంటారు. వాళ్లకి మీరు perfect. Ace of wands energy ప్రకారం ఎప్పుడు అవసరమైనా మీరు వాళ్ల పక్షాన నిలబడ్డారు. మీ సమస్యలున్నా వాళ్ల సమస్యలకే ప్రాధాన్యత ఇచ్చారు. మీరు వాళ్లని గౌరవిస్తారని, ఎవ్వరూ అంత గౌరవం ఇవ్వలేదని వాళ్లు గమనిస్తారు. మీరు చాలా తెలివైనవారు. మీతో చీటింగ్ చేయటమంటే తెలిసిపోవటమే. మీరు వెళ్ళిపోతే ఏమవుతుందోనని భయపడతారు. ఎందుకంటే వాళ్ల ఫ్యూచర్ మీతోనే ఊహిస్తారు. టెన్ ఆఫ్ స్వార్డ్స్ ప్రకారం వాళ్ళు మీకు చాలా బాధ ఇచ్చారు. మీరు యూజ్ చేయబడుతున్నారేమో అని అనిపిస్తుంది. మిమ్మల్ని కోల్పోకూడదనే భయంతో మీరే వాళ్ళని లైక్ చేస్తున్నట్టు, వాళ్ళు మిమ్మల్ని లైక్ చేయడం లేదన్నట్టు మైండ్ గేమ్స్ ఆడారు. తద్వారా మీరు వాళ్ళు వెనకే పరుగులు తీస్తారు. రిలేషన్షిప్లో ఇలాంటివి కామన్. ఒకరు సీరియస్గా ఉంటారు, మరొకరు కాస్త దూరంగా ఉంటారు. మీ పర్సన్ మిమ్మల్ని చాలా ప్రేమిస్తాడు, కోల్పోకూడదని. మీ మైండ్ కూడా తెలివైనది. వాళ్ళు మీ టీచర్ లాంటివారు. మీతో ఉంటే డబ్బు, ప్రేమ, నమ్మకం ఏమీ కొదువుండదు. పూర్తిగా నమ్మకముంది. మీతో ఫ్యూచర్ చూస్తారు, నిజమైన ప్రేమ అనుభవిస్తారు. ఇది ఫీలింగ్స్. ఇప్పుడు వాళ్ళ నెక్స్ట్ స్టెప్ ఏంటో చూద్దాం. ఈ రిలేషన్షిప్లో ఏం చేయబోతున్నారు? కార్డ్స్లో చూస్తే స్టెప్ తప్పకుండా తీసుకుంటారు. కానీ మీ రిలేషన్షిప్ ఎప్పుడూ అల్లుడు అల్లుడు. కొన్నిసార్లు సంతోషం, కొన్నిసార్లు బాధ. రిలేషన్ ఎండ్ అయిపోయిందనిపించినా మళ్లీ మిస్ అవుతారు. కాల్ మెసేజ్ వస్తుంది, మీరు కన్ఫ్యూజ్లో ఉన్నారు, ప్రేమ ఉందా లేదా అని. మీరు ఫ్యూచర్ చూస్తున్నారు కాబట్టి ఓకే, వాళ్ళు కూడా అదే కోరుకుంటారు. మీతో లైఫ్ ఎంజాయ్ చేయాలని, ఫ్యామిలీతో కలిసి జీవించాలని అనుకుంటారు.
కానీ కొన్ని భ్రమలు క్రియేట్ చేస్తారు, చీటింగ్లాగా అనిపించేలాగా. కానీ అది గేమ్. వాళ్ళు చాలా తెలివైనవారు, మీకంటే ఎక్కువ. రిలేషన్షిప్లు ఎలా హ్యాండిల్ చేయాలో తెలుసు. పాస్ట్లో కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, family problems, divorce process, property లేదా కోర్టు కేసు, ఏదో ఒకటి క్లియర్ చేయాలి. మీరు మీ హార్ట్ వాయిస్ వినండి. వాళ్ళు కూడా అదే చేస్తారు. మీరు చీట్ చేస్తున్నారా అని చూడరు, హార్ట్ వాయిస్ ఫాలో అవుతారు. ప్రేమ ఉంటే ఉంది, లేకపోతే లేదు, కానీ ప్రేమ ఉంది. ఇలాంటి వ్యక్తి మీ పర్సన్. ఎనర్జీ కనెక్ట్ అయిందని ఆశిస్తున్నాను. వీడియో లైక్ చేయండి. ఇప్పుడు నంబర్ టూ చూద్దాం. మీరు ఎవరి గురించి ఆలోచిస్తున్నారో ఆ వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తాడు? నెక్స్ట్ స్టెప్ అంటే లైక్ చేసి ఎనర్జీతో కనెక్ట్ అవ్వండి. Six of Pentacles, Magician, Ace of Swords, Queen of Wands, Five of Pentacles, Lovers, Three of Pentacles, Four of Pentacles. మీరు చాలా ప్రేమ ఇస్తారు, అంత ఎక్కువ ఇస్తారు. కొన్నిసార్లు చీటింగ్ లాగా, షో ఆఫ్ లాగా అనిపిస్తుంది. ఎక్కువ ఇవ్వడం నష్టం చేస్తుంది. మీరు ఇంత ఇచ్చారు కానీ రిటర్న్ ఏమీ లేదు. వాళ్ళకి తెలుసు మీరు ఎక్కువ చేశారు. మెజిషియన్ ఎనర్జీ, మీరు క్రియేట్ చేస్తారు కానీ కన్ఫ్యూజ్లో ఉంటారు. డిసిషన్ తీసుకోవటం బాగా రాదు. ఎవరు సొంతం ఎవరు అన్యులో తెలియదు. క్వీన్ ఆఫ్ వాండ్స్ ఎప్పుడూ హెల్ప్ చేస్తారు. ఎవరైనా ట్రబుల్లో ఉంటే ఎనిమి అయినా హెల్ప్ చేస్తారు. చాలా మంచి హార్ట్. కానీ లైఫ్లో అలోన్ ఫీల్ అవుతారు. ఎవ్వరూ మీ బాధలు వినరు. ఫ్రెండ్షిప్ కోసం ఎదురు చూస్తారు. ఫ్రెండ్స్కి, ప్రేమకి, ఫ్యామిలీకి ఇంత ఇచ్చారు కానీ రిటర్న్ లేదు. ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ డబ్బులిచ్చారు, రిటర్న్ రాలేదు. చాలా ట్రబుల్స్ వచ్చాయి. లవర్స్ చాలా ప్యూర్ సోల్. ప్రేమ ఇవ్వాలని, డిసీవ్ చేయాలని కోరుకుంటారు గానీ రిటర్న్ లేదు. సిన్సియర్గా ఉండాలని అనుకుంటారు. Three of pentacles tour plan చేస్తారు గానీ వాళ్ళు ready car. Ace of swords me mind clear. Four of pentacles ఇప్పుడు హైడ్ చేస్తారు. ఫైనాన్షియల్ స్టేటస్ హైడ్ చేస్తారు. ఇంత ఇచ్చాక రిటర్న్ లేకపోతే స్టాప్ చేస్తారు. వాళ్ళు ఈ మార్పు గమనిస్తారు. హెల్ప్ అడిగితే రిజెక్ట్ చేశారేమో. ఇది అందరికీ అప్లై కాదు, కొందరికే. నెక్స్ట్ స్టెప్, వాళ్ళు అలోన్ ఫీల్ అవుతున్నారు. ఏమీ జరిగిందంతా తమ వల్లేనే అర్థమైంది. లవర్స్ ఎనర్జీ ప్రకారం ఇక మిమ్మల్ని హర్ట్ చేయరు, డ్యామేజ్ రిపేర్ చేస్తారు. మీ ఇచ్చిన బాధ తెలుసు. త్వరలో మీ వైపు వస్తారు. అలోన్నెస్ బాగోలేదు. పాస్ట్లో రాంగ్ కంపెనీ ఉండేది, ఇప్పుడు మీ మిస్ ఫీల్ అవుతుంది. త్వరగా ప్లాన్తో వస్తారు, నిజమైన ప్రేమతో వస్తారు. మీకు ఫీల్ అవుతుంది. పాజిటివ్ ఎనర్జీ లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.